విజయవాడలోని కనకదుర్గ గుడి ఒక ప్రసిద్ధమైన దేవస్థానం. కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఉన్న ఈ దేవాలయం ఏపీలోనే రెండో పెద్ద దేవాలయం. శ్రీ దుర్గా మల్లేశ్వర దేవస్థానానికి నిత్యం దేశ విదేశాల నుంచి వేలాది మంది వస్తూనే ఉంటారు. మొక్కులు చెల్లించుకుని కానుకలు సమర్పించుకోవడం ఆనవాయితీ. భక్తుల ద్వారా కోట్ల రూపాయల ఆదాయం వస్తున్న పాలనా నిర్వహణ వ్యవహారంలో నిర్లక్ష్య వైఖరి తాండవిస్తోంది. బెజవాడ కనకదుర్గమ్మ ఎంతో ప్రాముఖ్యమైన చరిత్ర ఉంది. నిత్యం వేలాదిగా భక్తులు అమ్మవారి దర్శనానికి పోటెత్తుతుంటారు. ప్రతిష్టాత్మకమైన ఆలయంలో దర్శనాల పరిస్థితి, ఆర్జిత సేవల వివరాలను ఆన్లైన్లో తెలుసుకునేందుకు వీలుగా వెబ్సైట్లను ఏర్పాటు చేసినా పర్యవేక్షించే దిక్కు లేకుండా పోయింది. అన్ని రకాల ఆర్జిత సేవల టికెట్లు కొనుగోలు, దాతలు ఇచ్చే డొనేషన్లు, అన్నదానాల వివరాలు అన్ని వెబ్సైట్ ద్వారానే జరుగుతాయి. ఆలయ ఆదాయంలో కీలక పాత్ర పోషించే వెబ్సైట్ పద్ధతి చూస్తే దయనీయంగా ఉంది. ఆలయ అధికారులుగా ఎవరొచ్చినా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏదో ఒక వివాదంలో కూరుకుపోతున్నారు. కెఎస్ రామారావు పదవి విరమణ చేసి వెళ్లిపోయినా ఆయన తర్వాత ఈవోగా రామచంద్ర మోహన్ బాధ్యతలు చేపట్టినా నలభై రోజులకు గానీ దుర్గగుడి వెబ్సైట్లో ఆయన పేరు, ఫోటో రీప్లేస్ చేయలేదు. అలాగే గత ఏడాది అక్టోబర్ మూడు నుంచి పన్నెండు వరకు దసరా ఉత్సవాలు ఘనంగా జరిగాయి. అయితే ఇప్పటికీ దసరా ఉత్సవాల సమాచారం ఆలయ వెబ్సైట్ స్క్రోలింగ్ నడుస్తుంది. దసరా ఉత్సవాల టైంలో దర్శన సమయాలు, అమ్మవారి అలంకరణలు, ఏ తేదీలో ఏ అలంకారంలో ఏ రూపంలో ఉన్నారనే వివరాలు ఇప్పటికీ తొలగించకుండా అలాగే ఉంచేశారు. ఇవి మాత్రమే కాదు, గత ఏడాది డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు దుర్గగుడిలో జరిగిన భవానీ దీక్షల విరమణ వేడుకలకు సంబంధించిన వివరాలతో కూడిన ఆహ్వాన పత్రిక ఇప్పటికీ ఆలయ వెబ్సైట్లో దర్శనమిస్తోంది. ఆన్లైన్లో వివరాలు తెలుసుకుని ఆలయానికి వచ్చేవారి సంఖ్య విపరీతంగా పెరిగింది. ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్లు వాడుతున్న వారంతా ఆలయానికి వచ్చే ముందు, వచ్చిన తర్వాత వివరాల కోసం ఆన్లైన్లో సెర్చ్ చేస్తుంటారు. latest updates నేరుగా ఆలయ పాలక మండలి ద్వారా తెలుసుకుందామని వెబ్సైట్ చూసి ముక్కున వేలేసుకుంటున్నారు. ఒకవైపు ప్రభుత్వం ఈ గవర్నెన్స్ పేరుతో వాట్సాప్ సేవలను సాంకేతికంగా వేగంగా అందిపుచ్చుకుంటూ ముందుకు వెళ్తుంటే దుర్గగుడిలో మాత్రం పరిస్థితి తిరోగమనంలో ఉండడం చూసి ఆశ్చర్యపోతున్నారు. నిర్వహణలో నిర్లక్ష్యం తీవ్ర స్థాయిలో ఉండడం గమనించి అసహనానికి లోనవుతున్నారు.